అన్న దానికొచ్చి మళ్ళీ వెనకాలొచ్చి అందరి గురించి బ్యాడ్‌గా చెప్తున్నావు. బట్ మీ గురించి ఎప్పుడు తను బ్యాడ్‌గా చెప్పలేదు కదా! మీరు సుమనన్నకి నాలుగు సుమనన్న వాటర్ ట్యాంక్ గేమ్‌లో ఉన్నప్పుడు తనుజకి నాలుగు సార్లు వాటర్ పోసారు. అది ఫస్ట్ టైం అయితే టైం లేదు కదా! అయినా కూడా టైం చాలాసేపు అయినా మీరు వాటర్ అట్లా తిప్పుతూనే పోస్తున్నారు. అప్పుడు తను ఏం ఫీల్ అవ్వలేదు కదా! తను స్పోర్టివ్‌గా తీసుకున్నప్పుడు మీరు ఏజ్‌లో పెద్దోళ్ళైనా మీరు స్పోర్టివ్‌గా తీసుకోకుంటే this is too bad అండి భరణీ గారు. అండ్ నిన్న కూడా ఒక మాట, తనుజ అంటే అంత కమాండింగ్ చేస్తుంది. మరి దివ్య మిమ్మల్ని కమాండింగ్ చేసినప్పుడు మీ కమాండింగ్ అని అని అనిపించలేదా? మీరు తప్పించి ఎవరు కమాండింగ్ అని అనలేదు. అండ్ మోర్ ఓవర్ దివ్య ఉన్నప్పుడు మీ గురించి ఎంత నెగిటివ్ వచ్చినా తను తనుజ స్టాండ్ తీసుకొని మీకు సపోర్ట్ చేసింది కదా! ఇప్పుడు మీరు ఎందుకు తనుజని నెగిటివ్ చేస్తున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. భరణీ గారు, మీరు ఇది కరెక్ట్ చేసుకుంటే మీకే మంచిది. ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకోండి. నేను ఇంతవరకు మీకు సపోర్ట్ చేస్తూనే ఉన్నాను. ఈవెన్ తనుజ ఎప్పుడు మిస్టేక్స్ ఉన్నా తనుజ కూడా మిస్టేక్స్ చెప్తూనే ఉన్నాను. బట్ త భరణీ గారు, మీరు ఇది ఇలా చెప్పడం అయితే నాకు కరెక్ట్ కాదనిపించింది. మీరు సుమన్ గారికి సపోర్ట్ చేస్తారు, సంజన గారికి సపోర్ట్ చేస్తారు, మీరు అందరికీ అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు కదా! ఎవరెవరు ప్రియారిటీస్ సపోర్ట్ గేమ్ అనేది గేమ్ని బట్టి చేంజ్ అవుతుందని మీరే చెప్పారు కదా! మరి మీకు జీరోను ఫిఫ్టీ థౌసండ్ పాయింట్స్ ఉన్నప్పుడు మీకు ఫిఫ్టీ థౌసండ్కి తనుజ సపోర్ట్ చేసింది కదా, అప్పుడు మర్చిపోయారా? ప్రతిసారి మనకే సపోర్ట్ చేయాలి అనుకుంటే కష్టం కదా భరణీ గారు, మీరు అర్థం చేసుకుంటే కొంచెం మంచిది. అండ్ సుమన్ అన్న ఏంటో మరి సుమన్ అన్న స్ట్రాటజీస్, భరణీ గారు ఎట్లా ఇప్పుడు సుమన్ అన్న అంతేగా, మీరు ఎలా తోక ఆడించమంటే అలా తోక ఆడిస్తున్నారుగా, దానికి మరి మీకేం కనిపించదా? ఇంక సంజన అంటారా, ఈ మధ్య ఈ మధ్య ఇమాన్యువల్తో డిమాండ్తో చెడుతుంది కాబట్టి వచ్చి మీ గుంపులో జాయిన్ అవుతుంది. మళ్ళీ అదేదో సీనియర్ సిటిజన్ స్టెప్ అనేసి ఆ స్టెప్కి కూడా జాయిన్ అవుతుంది. But this is not at all fair. ఎవరు గేమ్ వాళ్ళు ఆడాలి, ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరు ఎప్పుడు ఏ సపోర్ట్ చేసుకోవాలో వాళ్ళకి చేసుకుంటున్నారు. అండ్ ఇమాన్యువల్ డెమాన్ ఇంతవరకు తనుజకైతే ఓట్ చేయలేదు కదా, ఇప్పుడు కూడా వాళ్ళు అలాగే అనుకుంటారు. మేము తనని టార్గెట్ చేయలేదు కాబట్టి తను మమ్మల్ని టార్గెట్ చేయదనుకోవడంలో తప్పేముంది చెప్పండి. మీరు వాళ్ళని టార్గెట్ చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. అండ్ కంపేర్ టు అందరు హౌస్ మేట్స్తో పోలిస్తే ఇమాన్యువల్ అయితే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి గేమ్ అయితే ఆడుతున్నారు, ఇందులో నో డౌట్ అట్ ఆల్. ఇంకా డెమాన్ కూడా ఆడారు, బట్ పాయింట్స్ తక్కువ ఉండడం వల్ల తనైతే ఎలిమినేట్ అయ్యారు. అండ్ తర్వాత పాయింట్స్ తనుజాకి ఇవ్వడం కూడా కరెక్టే, ఎందుకంటే డెమాన్ పక్కన తనుజానే ఉంది, నెక్స్ట్ లీస్ట్ తనుజానే అయ్యేది ఇప్పుడు డెమాన్ పవన్ పాయింట్స్ ఇవ్వకపోతే. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఆడియన్స్తో ఇంట్రాక్షన్ అవ్వడానికి ఇదొక్కటే లాస్ట్ ఛాన్స్, ఇదొక్కటే యుద్ధం అన్నట్టుగా చెప్తున్నారు. మరి చూడాలి ఎవరు విన్ అవుతారో ఎవరు గెలుస్తారో అన్నది. అండ్ గేమ్ ఆడుతున్నప్పుడు ఇమాన్యువల్ ఎక్కడుంటే అక్కడ విన్నింగ్ కదా, ఇంక ఇమాన్యువలే ఉన్నాడు. ప్రోమోలో చూపించినట్టు కూడా ఇమాన్యువలే, నాకు తెలిసి ఇమాన్యువలే గెలుస్తాడు అనుకుంటున్నాను. బట్ ఏదైనా జరగచ్చు ఫుల్ ఎపిసోడ్లో, వెయిట్ చూద్దాం. హౌస్ మేట్ స్ట్రాటజీస్ చూసారా, అసలు మామూలుగా లేదు. తనుజ ఏం తక్కువ కాదు, తనుజ కూడా తనకు చాలా.